చూస్తూనే ఉండండి మన ప్రాంతం మన ఛానల్ న్యూస్ ట్వంటీ ఫోర్ الآن جبنا الميزان، على الميزان، ونضع الميزان على الميزان، ونضع అలాగే లీడర్స్ తర్వాత స్పెషల్ కోర్టుల తర్వాత ఎన్ఫోర్స్మెంట్ ఇవన్నీలో క్రైమ్ చాలా ప్లాస్టిక్ తగ్గడం జరిగింది ఓవరాల్ గా పన్నెండు వందల డెబ్బై తొమ్మిది కేసెస్ మొత్తం తగ్గడం జరిగింది లాస్ట్ ఇయర్ లో కంటిన్యూ చూసుకుంటే రిపోర్టెడ్ లో దీంట్లో భాగంగా మేము వచ్చే మన స్ట్రాటజీ నైట్ పెట్రోలింగ్స్ పగడబందీగా చేయడము నైట్ రౌండ్స్ ఆఫీసర్స్ పగడబందీగా అన్ని పెట్రోలింగ్ ప్లేసెస్ లో తర్వాత జరుగుతున్నారా లేదా చూడడం బ్లూ పాయింట్స్ తర్వాత కట్టో తర్వాత కొత్తగా లేటెస్ట్ ఇన్వెన్షన్ అంటే డ్రోన్ పెట్రోలింగ్ అనేది ఏర్పాటు చేశాము డ్రోన్స్ ద్వారా పెట్రోలింగ్ చేయడంలో ఏ అండ్ మోస్ట్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏ చేస్తున్నాము రానున్న పోలీస్ కమిషనర్ లో న్యూ ఇయర్ సందర్భంగా డిసెంబర్ సందర్భంగా రాత్రి పది

తీసేయడం కానీ తర్వాత ఆరుడాలు తర్వాత ఈ మైగ్రేసింగ్లు అట్లాంటివి అంతా చేయకూడదు మీరు ప్రశాంతంగా రీట్ చేసుకోవచ్చు తర్వాత అందరికీ కానీ కుమ్మరుగా ఉండి అలర్లుగా చేయడం మాత్రం చేయకూడదు బార్ షాప్స్ కానీ వైన్ షాప్స్ కానీ తర్వాత ఈ ఆర్కెస్ట్రాలు టీచేలు లేదు అలాగే ఈ యొక్క బాణ సంచారానికి ఫైర్ ట్రాక్స్ కానీ చేయకూడదు తర్వాత ర్యాష్ డ్రైవింగ్ డ్రైవింగ్ రాంగ్ డ్రైవింగ్ రాంగ్ సైడ్ చేయకూడదు ముమ్మరంగా తనిఖీలు తర్వాత సర్వీలెన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కోరుకుంటున్నాను అండ్ అందరికీ